Audio Jungle.
JaiSriram. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎప్పుడు హ్యాపీ సంతోషంగా ఉండాలి. నేను మీ సంపత్ రజిత. ఈరోజు మన ఛానల్లో సాఫ్ట్గా leyar chapathi ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గోధుమ పిండిని తీసుకోవాలి. దానిలో కొంచెం షుగరు, తర్వాత సాల్ట్ యాడ్ చేశానండి. అవి మూడు మంచిగా ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ ఆ పిండి మొత్తం మెత్తగా మంచి క్వాంటిటీ వచ్చేంత వరకు అలా కలుపుతూ ఉండాలి. దానికి తగినన్ని వాటర్ పోసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తారు, ఆయిల్ అవసరం లేదండి. సో ఇలా మంచి కన్సిస్టెంట్ వచ్చేంత వరకు కలుపుకున్నామా. కలుపుకున్న తర్వాత అలా మనకు ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది అది మంచి క్వాంటిటీ వచ్చిందని. సో తయారైపోయింది. దాన్ని చిన్న చిన్నగా మనము ఉండల్లాగా చేసుకోవాలి. అలా అదేవిధంగా అన్నీ ఉండల్లాగా చేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క దాన్ని తీసుకొని చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తుకోవాలి. అన్నీ ఒకే సైజులో చిన్న చిన్న పూరీల్లాగా చేసుకోవాలండి. చపాతీ మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో పుష్కలంగా కార్బోహైడ్రేట్లు, ఫైబరు, ఇమ్యూనిటీ పెంచే పదార్థాలు చాలా ఉంటాయి. సో ఇది లైట్ ఫుడ్, డైట్లో కూడా చాలామంది దీన్ని యూజ్ చేస్తారండి. అంతేకాకుండా చిన్న పిల్లలకు పెట్టడం వల్ల కూడా మంచి ఇమ్యూనిటీ, పిల్లలకి ఎనర్జీ ఫుడ్. సో అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ అట్లా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దానిపైన పొడిపిండి చల్లాలి, ఆయిల్ పైన చల్లాలి. ప్లస్ మళ్ళీ మనం ఒకసారి రోల్ చేసినాక దానిపైన కూడా చల్లాలి. అలా చల్లినప్పుడు అక్కడ మనకు లేయర్స్ అలాగే ఏర్పడతాయి. దాన్ని తీసుకున్న తర్వాత ఇలా చపాతీ మంచిగా ఈవెన్గా వస్తుంది. అట్లనే అన్ని చపాతీలు చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మనకి ఈ పిండిని ఫస్టే కలుపుకొని ఒక 5-10 మినిట్స్ అలా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. ఎప్పుడు మనము పిండి కలుపుకొని పెట్టుకునే టైం ఉంటుంది, ఒక్కొక్కసారి టైం ఉండదు. పిల్లలకు అప్పటికప్పుడు ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది. సో అప్పుడు ఇలా చేసుకోండి. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మనము ప్యాన్ పెట్టుకొని మంచిగా చపాతీలను కాల్చుకోవాలి. నేను ఇక్కడ చూడండి దోశ తవ పెట్టిన. ఇది ఆల్రెడీ దోశ వాడిన తర్వాత మనం ఆ ప్యాన్ పక్కన పెడతారు కదా, అది నేను ఇలా యూజ్ చేస్తున్నా. ఇలా ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఈ ప్యాన్లో ఒక క్వాలిటీ ఉంటుంది. ఏంటంటే అది ఎక్కువ మాడకుండా మంచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. సో నేను ఫస్ట్ చపాతీ వేసిన తర్వాత దాని మీద బబుల్స్ వచ్చినాయి కదా, బబుల్స్ వచ్చిన తర్వాతనే దాన్ని ఫోల్డ్ చేసిన, అంటే రివర్స్లో వేసిన. అప్పుడే అది ఎట్లా పొంగుతుందో మీకే అర్థమవుతుంది. ఫస్టే మనం చపాతీను ఆయిల్ పెట్టడం కానీ లేదంటే దాన్ని ఉల్టా వేయడం కానీ చేయొద్దు. ఫస్ట్ బబుల్స్ లాగా వచ్చిన తర్వాత దాన్ని తిప్పి వేసుకున్నాక ఆయిల్ పెట్టాలి. నేను ఇక్కడ ఇంకొక చపాతీ కూడా పైన వేసి కాలుస్తున్నాను, డబల్ చపాతీ వేస్తున్నాను. అవునండి, నేను ఇట్లానే చేస్తాను. అంటే చేయడం వరకు ఓకే, కానీ చపాతీ కాలేటప్పుడు కాల్చుకోవడం అనేది కొంచెం లేట్ ప్రాసెస్. సో నాకు ఇట్లా అలవాటు అయిపోయింది. అట్లా ఏమైనా వేరియేషన్ ఉంటుందా అంటే ఏముండదండి, మంచిగా ఈవెన్గా కుక్ అవుతాయి. చూడండి, ఇట్లా తిప్పేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకున్నామా, ఇప్పుడు ఎలా పొంగుతున్నాయో. దానిపైన మళ్ళీ ఇంకొకటి వేయడం వలన దీనికి ఏం ఎఫెక్ట్ ఉండదండి. రెండు మంచిగా ఈవెన్గా పొంగుతాయి, టేస్ట్లో కూడా ఏం ఉండదు, మంచిగా స్మూత్గా ఉంటాయి, లేయర్ లేయర్గా వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మనకు మెత్తగా ఇట్లా ఫింగర్స్తోని మంచిగా చుంచుకునే విధంగానే ఉంటాయండి. మీరు ట్రై చేయండి ఇట్లా. చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో. మనకు మాడకుండా ఉండడానికి, అంటే మాడిపోకుండా ఉండడానికి నాకైతే ఈ ప్యాన్ బాగా యూజ్ అవుతుందండి. మామూలుగా చపాతీ తవాకును దీనికి అదే తేడా అనిపించింది. నేను అది కూడా వాడిన కానీ నాకు ఇది డిఫరెన్స్ ఇది బాగా అనిపించింది, అందుకోసమే నేను ఇలా వాడుతున్నా. ఇంకా మీకు ప్రతిసారి ఇలా ఆయిల్ పెట్టుకున్నట్టు అనిపిస్తుంది, కానీ మనకి అప్పటికప్పుడు పిండి కలుపుకున్నాం కాబట్టి అది మొత్తం డ్రై అయిపోతుంది. మనకి ఏమి దాని వేరియేషన్ అనేది ఏం కనిపించదు. మంచిగా మన ఫింగర్స్కి కూడా ఏం ఉండదండి, డ్రై అయిపోతుంది. చపాతీ కూడా మంచి సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ డేకి కూడా మంచిగా మెత్తగా ఉంటాయండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళం కూడా ఇష్టంగానే తింటాం. చపాతీ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. సో పిల్లల కోసం ఎక్కువ చేస్తాం కదా మనం, వాళ్ళకైతే ఇంకా మంచిగా ఇష్టపడి తింటారు. లంచ్లో పెట్టిన, ఇంట్లో ఉన్నప్పుడైనా. ఇంకా డైలీ చపాతీ అయితే కంపల్సరీ అండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం, కమెంట్ చేయడము చేయట్లేదండి. ఈసారి ఏ విధంగా వచ్చాయి మీకు చేసుకుంటే అది నాకు కమెంట్లో పెట్టండి, నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. చూడండి ఎంత బాగున్నాయో మెత్తగా లేయర్స్ లేయర్స్గా. మనకి ఆ లేయర్స్ అట్లా తెలుస్తుంది, మడత చపాతీలు అంటారు కదా, మనకి ఆ లేయర్స్ అనేది ఇలా తెలుస్తుంది. ఎంత బాగున్నాయి చూడండి. టూ ఫింగర్స్తో ఇట్లా చించంగానే ఎంత మెత్తగా స్మూత్గా మంచిగా కనిపిస్తున్నాయి కదా. చూడండి, పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా
ఇష్టంగా తింటారు. నాకైతే after delivery తర్వాత ఇదొక మెడిసిన్ లాగా పనిచేసిందండి. అంటే స్టిచెస్ తొందరగా తగ్గడానికి చాలా హెల్ప్ అయింది చపాతి. సో మంచి హెల్తీ ఫుడ్. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.